నమః. శ్రీ విమలాంబ అనసూయమ్మ సమేత శ్రీ గురుసేవకాంబ సరస్వతమ్మ సమేత అచలానంద నవిరి రాజస్వామి సద్గురు పరబ్రహ్మణే నమః. అయితే ఇప్పటి వరకు కూడా అవగాహన సదస్సులో 1వ అధ్యాయం నుంచి 12 అధ్యాయాల వరకు కూడా జరిగింది. ఇక్కడ నాకు 13వ అధ్యాయమైన భద్రాద్రాంకితం అనేది అధ్యాయం నా లాటరీలో పేలింది. అయితే ఇక్కడ భద్రాద్రాంకితంలో మన గురువైన కృష్ణదేశికేంద్రులు వారు ఏమని చెప్తున్నారంటే, దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చలు వింటి రోసితి మోక్షాందపేక్ష రూఢిగ వినిమి నీవి అట్టి ఆరూఢత గనిమి. దేశకుని దయబుట్ట చేసి శుశ్రూషోపదేశము గొని ఉపదేశమిచ్చితి మెచ్చి రూఢిగా వినిమి నీవి అట్టి ఆరూఢత గనిమి అని చెప్పి మొదట పద్యంలోనే మనకేం చెప్పారంటే, ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవడైతే ఆ కృష్ణ ప్రభులు వారు ఉన్నారో ఆయన ఒక దగ్గర కూర్చోకుండా ఈ గురు శిష్యులోపదేశంలో తన జన్మరాహిత్యం కోసం ఎన్నో ప్రాంతాలు తిరిగి తన గురువుల్ని సేవించే దిశగా ఆయన గురువైన పరశురామ సీతారామ దాసు ఆయన దగ్గరికి వెళ్ళి చాలా బోధలు వినిన తరువాత ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎన్నో గ్రంథాలు పరిశీలించిన తరువాత గురు శిష్య అన్యోన్యంగా నేను చర్చించిన కొన్న ఏమి తెలుసుకున్నానంటే, ఈ బోధలో ఏదైతే మోక్షం అనేది ఉందో ఆ మోక్షాన్నే రోసాను అని చెప్పాడు. ఎందుకు మోక్షాన్ని రోసాను అని అన్నాడు అంటే, సకల జనులందరూ కూడా ఏం చేస్తున్నారు అని అంటే, జగన్మిథ్య ఆత్మే సత్యం అని చెప్పి ఆ మోక్షం అనేది ఆత్మకు ఉంది, ఆ మోక్ష స్థితిని బంధరహితమైన స్థితే మోక్షం అని అనుకుంటున్నారు తప్ప, ఆ మోక్షం ఏదైతే పొంది పరమశాంతిని పొందిన ఆత్మ నిర్గుణంగా ఉందో అదే మళ్ళీ సాకారం దాల్చి మళ్ళీ వికృత చేష్టలన్నీ చేస్తుంది. కాబట్టి అటువంటి ఆత్మస్వరూపమైన మోక్ష స్థితి నిర్గుణాన్ని కూడా నేను రోసాను. అటువంటి రోసే స్థితిని పొందటం కోసమనే నేను గురువుల్ని ఆశ్రయించాను. అది ఎలా ఆశ్రయించాను? దేశకుని సేవ చేసి శుశ్రూషోపదేశాలని చెప్పాడు. అక్కడ శుశ్రూపదేశాలు అంటే ఏంటి మనకు తెలుసు, అంగస్థాన భావ ఆత్మ శుశ్రూషలని. అవి బాహ్య అర్థంలో తీసుకుంటే మనం చెప్పుకుంటాము, గురువుగారి తాలూకా ఆసనాన్ని శుభ్రం చేయమని, తన అంగాన్ని శుభ్రం చేయమని, తన భావాన్ని తెలుసుకోమని, తన ఆత్మని ఎరిగి నడుచుకోమని చెప్పి బాహ్యంగా చెప్తాం. కానీ అలా కాకుండా అంగ శుశ్రూష అంటే సాంఖ్యాన్ని ఉండే 96 తత్వాలను తెలుసుకొని దానికి సాక్షిగా ఉన్న ఆత్మ అనే స్థానానికి వచ్చి మనం నిలబడాలని, ఆ తర్వాత తారక విచారణలో స్థాన శుశ్రూషలో 7 స్థానాలలో ఈ ఎరుక అంటే ఈ తెలివి ఏ విధంగా ఒక చక్రం నుంచి ఒక చక్రంకి ఎగబాకి సహస్రార చక్రంలో తురియ అతీత స్థానంలో ఎలా చేరుకుంటుంది అనే స్థితిని మనం గురు విచారణలో తారక యోగంలో తెలుసుకొని అమనస్కం చేరిన తరువాత మనస్సు అనేదే లేదు, అది ఒక మిథ్య, అది మాయ, కానీ ఉన్నదని భ్రమచేత మనం ఉన్నామని గురువు ఉపదేశం చేత మనస్సుని బ్రహ్మమందు లైక్యం చేసి మహావాక్య విచారణ ప్రజ్ఞాన బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనే బ్రహ్మల ద్వారా, అహం బ్రహ్మాస్మి అనే ద్వారా నాలుగు వాక్యాల ద్వారా మనం ఏం చేసుకుంటున్నామంటే అన్నిటికీ మూల కారణమైన ఏ బ్రహ్మమైతే ఉన్నదో నిర్గుణ బ్రహ్మము, ఆ బ్రహ్మము కూడా లేనిది, అదే మూలం లేని గుర్తెరిగే శరీరము, అదే ఈ జగత్తుకి ఈ సృష్టికి ఆధారమై ఉన్నది. అది తెలుసుకునే విధంలోనే ప్రపంచంలో ఉన్న మతాల వాళ్ళందరూ మోక్షం పొందాము, అది తెలిసి ఎరిగి నిర్వాణ స్థితి పొందిన తరువాత అది ఏ జన్మరాహిత్యం అనుకున్నారు. అయితే మన శివరామ దీక్షితులు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన తరువాత అది నిర్గుణ స్థితే గాని అది మళ్ళీ దిగజారి సాకార స్థితికి వస్తుంది. కనుక ఈ రెండు స్థితులకి ఆవలు ఉన్నది, ఈ రెండింటికి అవకాశం ఇచ్చి దేనందైతే ఈ వస్తూ పోతూ ఉన్నాయో అది ఏ లేనిది, అది ఏ ఉన్నది, ఈ లేనిది ఎలాగా లేదని చెప్పారనమాట. అది తెలుసుకోవాలంటే మనం శుశ్రూషలు అనేవి చేయాలి అని చెప్పి ఆ పద్యంలో ఆయన నొక్కి చెప్పారు. ఇక రెండో పద్యం, సకల జనుల సమ్మతిగా ఒకరైనా ఉండలేరు ఉర్విస్తునిపై మకరాంగ జనని జనక జకలంకుల లోపల నేను నీవేమి గణన బోధిందెతర జనులేమి గణన వికల మనసుడవై వెతనంద బోకుమి వా కుటిల భక్తుడవని తెలిపితి బోధ నేనీవేమన గణన బోధిందితర జనులేమి గణన అని అన్నారు. అయితే ఇక్కడ మళ్ళీ రెండో పద్యంలో ఏం చెప్పారు? సకల జనులు సమ్మతిగా. ఇక్కడ మనకి చాలా మతాలు ఉన్నాయి. మొదటి స్థానంలో యేసు అనే మతం ఉండేటప్పుడు దానిలో యేసే ప్రభువు అని చెప్పి ఒక మతం, అల్లాయే ప్రభు అని ఒక మతం, అలాగే మన హైందవులకు వచ్చిన హిందువులు అనే వాళ్ళు ఏంటి, యుగానికి ఒక దేవుణ్ణి ప్రతిపాదించుకొని కృష్ణుడు, రాముడు, నరసింహుడు అని రకరకాలుగా రూపనామాలకే అంటున్నారు. అయితే అక్కడ ఏం చెప్తున్నాడు కృష్ణ ప్రభువు? ఎవడైతే నామరూపాలు పెట్టుకొని సకల జనులు సమ్మతిగా ఏ రామకృష్ణార్థులను అంటున్నామో ఆ తత్వాన్నంతా కూడా ఆత్మతత్వం వరకే తెచ్చి వదిలేవే గాని ఎవడికి కూడా ఏ ప్రాంతంలో పూజించేవాడికి ఆ ప్రాంతంలో పూజిస్తారు కానీ ఎవ్వరు కూడా అన్ని ప్రాంతాలలో ఒక దేవుని నమ్మరు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని మతాలు ఆరాధించే సాకార రూపాలన్నీ కూడా నిరాకారంగా చూసే బ్రహ్మము కూడా రెండి లేనివే. ఎవ్వరు కూడా పొగడరు. వాళ్ళ గొడవ నీకు ఎందుకయ్యా బాబు, నువ్వు ఏదైతే నా దరిని చేరావో, నా పాదాన్ని పట్టావో, ఏది లేదని తెలుసుకున్నావో, ఏది ఉన్నది శాశ్వతమని తెలుసుకున్నావో ఆ మనస్సుతోటే ఉండేగాని రెండో మనస్సుకి నువ్వు మళ్ళీ మరల్చుకని చెప్పి దృఢీకరణ కోసం ఈ పద్యం చెప్తూ కుటిల మనుషుడు ప్రాపంచికమైన జనులు కుటిల మనస్కులులాగా నీవు ఆ కుటిల భక్తుని వీడి నువ్వు పటిష్టమైన భక్తుడిగా ఏదైతే నా ద్వారా తెలుసుకున్నావో దాంట్లో స్థిరుడు అవ్వని చెప్పి ఆయన సకల జనులు సమ్మతిగా ఒకరైనా ఉండలేరని చెప్పి భద్రాద్రాంగతంలో ఈ రెండు పద్యాల ద్వారా శిష్యుడికి దృఢపరిచే స్థితిని కల్పించడం కోసం ఆయన ప్రయత్నించారు. ఇక 14వ అధ్యాయంలో ఆయన ఏం చెప్పారు? గురుని లక్షణం.
14వ అధ్యాయం అంటే గురుని లక్షణం. గురుని లక్షణంలో ఆయన ఏం చెప్తున్నారు? పరిపూర్ణం ఇదిగో. ఆయన బోధ వరకు శిష్యుడికి ఖచ్చితమైన బోధ, పరిపూర్ణం ఇదిగో, ఇదిగో ఎరుకని, లేనెరుకను లేదని ఎరిగించేటి గురుడే సరి, ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్న, తద్బోధ నీకెందుకోయన్న. శరణన్న వారి మస్తకమును చేపెట్టి స్థిరముగా ఎరుకను తీసివేయని వాడు ఎందుకోయన్న, తద్బోధ నీకెందుకోయన్న అని చెప్పి గురుడికి ఏ లక్షణం ఉండాలి అనే దాన్ని ఆయన ఏం చెప్పారు? స్థిరీకరించి, అంటే ఏంటి, దృఢపరిచి చెప్పారు. ఏమని? లేనెరుక లేదని చెప్పి పరిపూర్ణము ఉన్నదని చెప్పేవాడే గురుడవుతాడు. కానీ కళ్ళబొల్లి మాటలు ఇక్కడ మనకు చెప్తున్నారు కదా, 14 మంది గురువులు 12 మంది గురువులు ఉన్నారు. బోధక, బాధక, వాచక, సూచక, ఇలా రకరకాలైన గురువులను తిరిగిన మనం అచల పరిపూర్ణ గురువుని చేరేటప్పుడు ఆయన సూటిగా చెప్తున్నాడు, ఇదిగో పరిపూర్ణము, ఇదిగో లేనెరుక, ఈ లేనెరుక లేదు, ఎందులో లేదు, పరిపూర్ణంలో లేదు అని విచారణ మనం చేసి చెప్పే అటువంటి నిర్ణయాన్ని ఇచ్చే గురుడే గురుడే. కానీ ఇలాగా నీకు సాంగ్యం చెప్తాను, తారకం చెప్తాను, అమనస్కం చెప్తాను, నీ 1000 రూపాయలు అక్కడ ఆశ్రమం కట్టాలి, 2000 రూపాయలు తేవాలి అక్కడ బోధ చేయాలి, ఈ ఆశ్రమాలు శాశ్వతాలు కావు. ఈ ధనధాన్య వస్తు వాహనాలు చేసే ఈ గొప్ప కార్యక్రమాలన్నీ కావు. ఏది తెలుసుకోవటం కోసం మనం వచ్చామో అది తెలిపేవాడే గురుడు. అది తెలపకుండా కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్తూ మనల్ని ఉపయోగించుకునే వాడైతే గురుడు కాదని చెప్పి గురుడు కూడా ఇటువంటి లక్షణం ఉండాలి. ఆ ఎవడైతే శరణన్నవాడు, మొదట చెప్పాడు శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత, అయితే శరణన్న వారి మస్తకమును చేపెట్టి ఎవడైతే శరణని అన్నాడో వాడు ఏదైతే తన తనుమన ధనాల్ని గురు పాదాన్ని అందు అర్పించాడో అటువంటి వాడి చేయి, అటువంటి వాని హస్తం అంటే శిరము పైన పెట్టి తనకి ఏ విధంగా అయితే ఎరుక బోధని లేకుండా పరిపూర్ణ బోధని ఎరిగించేవాడే గురుడు కానీ మిగిలిన వాడు ఎవడు గురుడు కాదు. అది పోల్చమని చెప్పి గురువు లక్షణంలో ఆ కృష్ణ ప్రభువుల వారు ఎంత బోధని కూడా మనకి రుజుత్వం కోసం కూడా మనం ఎటువంటి వాడు గురువు అని పోల్చి చెప్పడానికి కూడా కొన్ని లక్షణాలు ఆయన ముందే ఆ గ్రంథంలో పెట్టాడు. తర్వాత మళ్ళీ ఇంకో పద్యంలో ఏం చెప్తున్నారు ఆయనే, తొలి మంత్ర అర్థం ఎక్కడ కలదోయని వెతకనేల కలదంతట, ఆవల మంత్ర అర్థం ఎక్కడ కలదోయని చూడనేల కాదా, చూచేది వినేది అనేది తినేది, అలగొలత దాన్ని అవలోకనం చేసి కలకాల మెరుకల కలదాన్ని ఎరుకను విడు అని అంటున్నాడు. అంటే అక్కడ అర్థం ఏంటి? ఆయన ముందే చెప్పాడు. ఎందుకు మొదటి లక్షణంలోనే అచల లక్షణంలోనే మొదట చెప్పాడు. మొదట అచలాన్ని చెప్తాను, లేని ఎరుకను రెండవది చెప్తానని చెప్తే ఇక్కడ దాన్ని దృఢపరచడం కోసం మళ్ళీ ఏం చెప్తున్నాడు ఆయన?
ఇది ఏం చెప్తున్నారు? తొలి మంత్ర అర్థం ఎక్కడ?
తొలి మంత్రం.
తొలి మంత్రాన్ని చెప్పాను, 12 అక్షరాల మంత్రంలో ఈ ఒత్త బట్ట బయలు అన్నారు కదా, చెప్పకూడదేమో. అయితే ఈ ఒత్త బట్ట బయలు ఏమీ లేదని చెప్పి 12 అక్షరాల మంత్రం వివరించేటప్పుడే అది అంతటా ఉన్న పరిపూర్ణం కోసం ఆ మంత్రంలో ఆయన పొందుపరిచారు. రెండో మంత్రం చెప్పేటప్పుడు ఏం చెప్పాడు? ఏదైతే తింటుందో, వింటుందో, కంటుందో, సమస్తమైన చేష్టలు చేస్తుందో అదంతా ఎరుకేరా నాయన అని చెప్పేటప్పుడు ఆయన బోధ ఎలా చెప్పారు? సూటిగా ఒక బాణాన్ని 100 చాప్టర్లో పెడితే 100, 90, 80, 70, 60, 40 అలాగా 30కి వచ్చేటప్పుడు 10 గ్రేడ్లోకి ఎవరైతే వచ్చి ఆ 10లో కూడా 1, 9, 8, 7 అలా వస్తూ మధ్యలో 1 వరకు అంటే 1 వరకు వచ్చి ఎవడైతే సూటిగా దాటి చేస్తాడో, బాణాన్ని వేస్తాడో వాడే ఏకసంధాగ్రాహి, విలుకాడు అని అంటాం. అలాగే ఇక్కడ కృష్ణ ప్రభువు కూడా తన పద్యాలతో బోధని ఎలా సంధిస్తున్నాడు అంటే ఖచ్చితంగా హృదయ ఫలకం మీద నాటుకునే విధంగా ఆయన సంధిస్తున్నాడు. అటువంటి సంధించేటప్పుడు శిష్యుడు అనేవాడు ఎలాగ ఉండాలి? స్వచ్ఛమైన మనస్సుతో శరణాగతుడై ఆయన చేరేటప్పుడే అటువంటి బోధ కూడా మన బుర్రకి అర్థమై నేను ఈ లేని కలను లేని ఎరుకనని నేను మటుకు నేను తెలుసుకొని పరిపూర్ణంలో లేనని నిర్ణయంలో ఉంటూ ఆ స్థితిలో ఉండడమే జన్మరాహిత్యం అని చెప్పి ఆ కృష్ణ ప్రభువులు వారు తన అనుభవాన్ని అందరినీ కూడా ఈ గ్రంథంలో పొందుపరిచారు. కావున ఇదంతలో అర్థం చేసుకొని తన ఆచరణ జీవితంలో పెట్టుకొని జీవన్ముక్తులు అవుతారని భావిస్తూ జై బలో సద్గురు ప్రభు మహారాజ్కి జై.